వ్యక్తిగత దూషణలకు పాల్పడితే ఖబర్దారంటూ మాజీ ఎంపీపీ తెలుగుదేశం సీనియర్ నాయకులు జ్ఞానేశ్వర్ గౌడ్ తీవ్రంగా హెచ్చరించారు. తన అనుచరులతో కలిసి తన నివాసంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు మాట్లాడే సమయంలో ఆచితూచి మాట్లాడాలన్నారు. ఏకవచనంతో సంబోధించడం చేయడము అలాంటిది మంచిది కాదని హెచ్చరించారు.
వద్దండి, వైఎస్ఆర్ నాయకులు మాలో ఏముండవు. దయచేసి మాకు పదవులు ముఖ్యం కాదు, మా అన్న ముఖ్యం, మా ఎమ్మెల్యే ముఖ్యం, ప్రజా శ్రేయస్సు ముఖ్యం. మేమంతా బడుగు బలహీన వర్గాల వారం అందరం కూడా కలిసికట్టుగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి దానికి అనుగుణంగా మీరు ఏ రోజు కూడా ప్రెస్ మీట్ ఇచ్చేటప్పుడు ఆచితూచి మరి నిర్ణయం తీసుకొని మంచిది, కక్షలకు కార్పణ్యాలకు దారి తీయకూడదని వైఎస్ఆర్సీపీలకు మరి మరి విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ఈ ప్రెస్ మీటు ఒక మిత్రత్వంగా చెప్తున్నా, కక్షలు కార్పణ్యాలకు తావు ఇవ్వకూడదు అన్నారు కొంతమంది నాయకులు. అయ్యా, రాజకీయం కొన్నాళ్ళ వరకే, ఇది శాశ్వతం కాదు, అశాశ్వతమైనటివి. మన స్నేహ సంబంధాలు రాజకీయం ఆ కాలం వరకే, ఆ క్షణము అట్లే మర్చిపోయి మనం అందరం కలిసిమెలిసి ఉండాలా, హాయ్ బాయ్ అనుకుంటూ ఉండాలి. అది ఆ నిర్ణయం మంచిది. అది అలాంటి తావు దానికి అందరం సహకరిస్తాం, మేము సహకరిస్తాం, మీరు సహకరించాలి. కార్యక్రమాలన్న తర్వాత పోతూ వస్తుంటాం, పలకరిస్తుంటాం, హాయ్, ఆ క్షణమే మాట్లాడాలి. కానీ వ్యక్తిగత విషయాలకు దూషించడం అనేది ఈ ఏకవచనంతో ఎమ్మెల్యే గారిని కానీ నాయకుల్ని కానీ మేము మాట్లాడకూడదు, మీరు మాట్లాడకూడదు. ఇవి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇకపోతే ఇట్లాంటిది ఏమైనా ఇంకా మా మిత్రత్వంలో కానీ మాది కానీ మీకు మరీ మరీ విజ్ఞప్తి చెప్తున్నా, ఇలాంటి దానికి తావు ఇవ్వద్దండి అని. ఇంతటితో ఈ ప్రెస్ మీట్లు మీరు కానీ మేము కానీ ఇంకా మీరు ఇవ్వడంతో మేము ఇవ్వడంతో ఈ తీవ్రతకే దారి తీస్తుంది తప్ప ఇంతటితో స్టాప్ కాదు. ఇక్కడికి స్టాప్ చేసుకోండి. విజ్ఞప్తి చేసి మరి మరీ నమస్కరిస్తూ చెప్తున్నా, దయచేసి ఇంకా మాకు మీ మీద వ్యక్తిగత దూషణలు మాకు అవసరం లేదు. మేము మాట్లాడం, ప్రభుత్వ విధానాల గురించే మాట్లాడతాం. మా ప్రభుత్వం ఏం చేసింది, మీ ప్రభుత్వం ఏం చేసింది, దాని మీదనే మాట్లాడాలి. కానీ మన యొక్క మండల స్థాయి లీడర్ల గురించి కానీ మీరు మాట్లాడకూడదు, మేము మాట్లాడకూడదు. జరిగిన పార్టీలో అన్ని పార్టీల్లో 2 వర్గాలు ఉంటాయి, 3 వర్గాలు ఉంటాయి, ఎవరు ఉంటారు, దానికంతా నాయకుడు ఉంటాడు, మా రాజు ఉంటాడు, ఆ రాజు మాట్లాడతాడు, ఆ రాజు నిర్ణయాల మేరకే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మా మధ్యలో ఎలాంటి కలతలు లేవు, ఆ కలతలు కూడా ఏర్పాటు చేయొద్దండి. ఇది మరీ మరీ మొక్కి చెప్తున్నా. జై.